Taste Daily. Taste the Daily.
So బాసరలో situation లా ఉంటే కామారెడ్డి మాత్రం వరద నుండి ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. వరద తగ్గుముఖం పట్టడంతో రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా రంగంలో దిగాయి. ఇంకా అలుగు పారుతున్నాయి పన్నెండు వందల చెరువులు, ఇళ్లల్లో బురద మేటలు, పొలాల్లో ఇసుక దిబ్బలు ఇవే కనిపిస్తూ ఉన్నాయి. ఇటు వంతెనలు కొట్టుకుపోయాయి, రోడ్లన్నీ కూడా ధ్వంసమైపోయాయి. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా నలభై వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. పూర్తిగా కోలుకున్న తర్వాత వరద నష్టంపై మరింత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. కామారెడ్డి హౌసింగ్ బోర్డ్ కాలనీ దగ్గర నీటిలో తేలియాడుతున్నాయి వాహనాలు. మూడు రోజుల క్రితం పెద్ద చెరువు వాగులో కొన్ని వాహనాలు కొట్టుకుపోయాయి. వరద విధ్వంసానికి కామారెడ్డి జిల్లా కకావికలమైపోయింది. రెండు రోజుల పాటు భారీ వర్షాలు, రాకాసి వరదలతో వణికిపోయిన జిల్లా ప్రజలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. ఎక్కడ చూసినా వంతెనలు, రోడ్లు ధ్వంసమైనవి కనిపిస్తూ ఉన్నాయి. కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ డివిజన్స్ లో నష్టం తీవ్రంగా ఉంది. ఇసుక మేటలతో పొలాలు ఎడారిలుగా మారిపోగా ఇళ్లన్నీ బురదమయంగా మారాయి. వరద విధ్వంసానికి గురైన ఇల్లు, పొలాలను చూసి తల్లడిల్లిపోతున్నారు ప్రజలు. కామారెడ్డిలో సిట్యుయేషన్ గురించి వివరించడానికి మా ప్రతినిధి దివాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. దివాకర్, సో రెస్క్యూ టీమ్స్ అన్ని రంగంలోకి దిగి ఆ మరమ్మతు పనులు, పునరుద్ధరణ పనులు చేపడుతున్నాయి, ప్రజలకు హెల్ప్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. రైట్ now situation ఏంటి?
ఎస్, కామారెడ్డి జిల్లాలో ఇప్పుడు ఎటు చూసినా కానీ శిథిలాల దిబ్బలు కనిపిస్తున్నాయి. ఈ భారీ వరదలు కామారెడ్డి జిల్లాను అతలాకుతలం చేశాయి. కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ డివిజన్లో కురిసిన భారీ వర్షానికి వరదలకు రోడ్లు కొట్టుకుపోయాయి, వంతెనలు తెగిపోయాయి, పొలాలు నీట మునిగాయి. ఇంకా పన్నెండు వందల చెరువులు వరద పోస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు విజువల్స్. ఈ హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద ఏర్పడ్డ గుంత నిన్న తాత్కాలికంగా ఇక్కడ వర్క్ని చేశారు. అంటే దీనికి మరమ్మతుల పనులు చేపట్టారు. మరోవైపు వరద ప్రభావిత ప్రాంతాల్లో వరద వల్ల మొత్తం ఇళ్లలోకి బురద చేరుకోవడంతో ఆ బురదను తొలగించే పని కూడా రెస్క్యూ టీం చేసింది. ఫైర్ సిబ్బంది సహకారంతో అక్కడ ఉన్నటువంటి బాధితులు తమ ఇళ్లను శుభ్రపరుస్తున్నారు. అయితే ఇది ఏదైతే కామారెడ్డి పెద్ద చెరువు నుంచి వస్తున్నటువంటి ఈ వాగు వల్ల ఈ రోడ్డు మొత్తం కట్ అయిన దృశ్యాలు ఇవి. ఇంకా ఇట్లానే శిథిలాల దిబ్బ ఉంది. ఈ వాగులో ఇప్పటికీ మనకు తేలి తేలియాడుతున్నటువంటి వాహనాలు కనిపిస్తాయి. మొదటి రోజు భారీ వర్షంలో ఇక్కడ కొట్టుకుపోయినటువంటి వాహనాలు ఇవి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. మనం స్క్రీన్ పైన చూడొచ్చు ఎక్స్క్లూజివ్గా. ఇప్పుడే వరద కాస్త తగ్గుముఖం పట్టడంతో అవన్నీ వాహనాలు తేలియాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది అంటే కామారెడ్డి జిల్లాలో ఇట్లా రోడ్లు రోడ్లు ధ్వంసమైనటువంటి నేపథ్యంలో చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి ఇప్పటికి కూడా కామారెడ్డి జిల్లాలో దాదాపు పద్దెనిమిది గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. అటు కామారెడ్డి నుంచి మెదక్ వైపు వచ్చి రాజంపేట వద్ద పూర్తిగా రోడ్డు ధ్వంసం కావడంతో ఇంకా రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. మరోవైపు జాతీయ రహదారి మీద గంటల తరబడి వాహనాల రాకపోకలు కొనసాగుతున్నాయి. మూడు చోట్ల రాజ జాతీయ రహదారి దెబ్బతినడంతో వాహనాలు ఆలస్యంగా వెళ్తున్నాయి. హైదరాబాద్ నుంచి ఇటువైపు వచ్చేవారు చాలా ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే రెస్క్యూ టీం నిన్నటి నుంచి రంగంలోకి దిగింది.
వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ఇప్పుడు సహాయక చర్యలు చేపడుతున్నారు. మరోవైపు అధికారులు ఇక్కడ కామారెడ్డి జిల్లాలో జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. వారు అంచనా బయటకు అంచనాలు వేసి ప్రణాళికలు సిద్ధం చేసి పంపించారు.
Right
ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు డ్యామేజ్ అయినటువంటి వాటిని మరమ్మతులు చేసి పునరుద్ధరించే పనిలో ఉన్నారు. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి జిఆర్ కాలనీలో బాధితులు బాధితుల ఇళ్లలోకి పూర్తిగా బురద రావడంతో అవన్నీ శుభ్రపరిచే పనిలో కూడా ఉన్నారు.
right Diwakar.